అనకాపల్లి జిల్లా ఎస్.రాయవరం మండలంలో ఉన్న 7 వైన్ షాపులను మద్యం వ్యాపారులు బంద్ చేసి నిరసన తెలిపారు. తమ షాపులు ఇప్పటికే నష్టాల్లో నడుస్తున్నాయని, అతి కష్టం మీద నిర్వహించుకుంటున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిలో సిట్టింగ్ పర్మిట్ రూమ్ పేరుతో కొత్తగా చలానా కట్టాలని అధికారులు డిమాండ్ చేస్తున్నారని, దీనివల్ల తమ నష్టాలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు చెబుతున్నారు. దీనికి వ్యతిరేకంగానే ఈ నిరసన ప్రదర్శన చేపట్టినట్లు వారు తెలిపారు.
ఇస్తానని చెప్పి అందరికీ వాగ్దానం ఇచ్చింది. కాకపోతే మనకు వచ్చింది ఫస్ట్ ఏమో 9% వచ్చింది. అప్పటికి 6 నెలలు గడిచిపోయాయి. ఆ తర్వాత ఏంటంటే ఏదో 14.5% ఇస్తానని చెప్పేసి CHANDRABABU నాయుడు గారు చెప్పారు. కానీ అక్కడ ఏంటంటే మనకు డైరెక్ట్గా చూస్తే 13% వస్తుంది. ఇందులోని మళ్ళీ యాడ్ చేసింది ఏంటంటే ఇప్పుడు 1 year అయిపోయిన తర్వాత మళ్ళీ 10% యాడ్ అవుతుంది ఈ 6 ఇన్స్టాల్మెంట్స్ అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఏంటంటే జీవోలో మన పర్మిట్ రూమ్స్ గురించి ఇచ్చారు. పర్మిట్ రూమ్స్ ఏంటంటే అక్టోబర్ 1 నుంచి A4 shops licence ending వరకు అని చెప్పారు, 7,50,000 కట్టాలని. కానీ మిగిలిపోయిన ఏంటంటే ఈ ఆగస్టు సెప్టెంబర్ మిగిలిపోయిందని చెప్పి గవర్నమెంట్ రెవెన్యూ కోసం ఈ ఆగస్ట్ 1 నుంచి ఆల్రెడీ ఇది 20వ తేదీ వచ్చేసింది. ఇప్పుడు ఈ గడిచిపోయిన 20 రోజులు కూడా ఈ 2 నెలలకి 1,25,000 కట్టాలని అంటే మేము ఆల్రెడీ లాసే ఇప్పుడు అవుతున్నాం. కానీ ఇప్పటి వరకు ఏదో సంవత్సరం అలా లాక్కుంటూ వచ్చాం, అప్పులు చేసుకుని షాపులు క్లోజ్ చేస్తే ఏదో మాకు ఉన్న అవమానం కలుగుతుంది అని చెప్పేసి మేమే ఏదోలా రన్ చేసుకుంటూ వచ్చాం. కానీ ఇంతకంటా మేము చేయాలంటే చేయలేకపోతున్నాం. ఎందుకంటే పర్మిట్ రూమ్ లైసెన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ టెక్నికల్ కేసులు మళ్ళీ మా మీద వేసుకొని ఒకసారి ఆల్రెడీ టెక్నికల్ కేసు పెడుతున్నారు, ఇంకొకసారి అయితే షాప్ సీజ్ అవుతుంది. ఇంకా ఈ అప్పులు చేసి మళ్ళీ దీని మీదే మళ్ళీ టెక్నికల్ కేసులు మాకు డిపార్ట్మెంట్ రాస్తూ ఉంటే మేము అంతవరకు ముందుకే వెళ్ళగలమని మేము ఆలోచించుకొని మేము అందరూ ఒకే దాటి మీద ఉండి ఇంకా షాపులు క్లోజ్ చేద్దామని నిర్ణయించుకున్నాం. మాకు ఇప్పుడు ఏం లేదు, షాపులు క్లోజ్ చేసామంటే మేము ఏదో కావాలని చేయడం ఏదో డిపార్ట్మెంట్ మీద ఏదో లేదా గవర్నమెంట్ మీద కావాలని కాదు, మేము ఇంతకంటే ముందుకెళ్ళి మేము పెట్టుబడి పెట్టలేకే క్లోజ్ చేసుకుంటాం, అంతకంటే ఇంకేం కాదు. డిమాండ్స్ ఏంటంటే పర్మిట్ రూమ్స్ అన్నది ఇప్పుడు 7,50,000 అన్నది అక్టోబర్ 1 నుంచి ఇచ్చారు. ఇప్పుడు ఈ 2 months కూడా కట్టమని ఎంతవరకు సబబు అని నేను అడుగుతున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారు మా మీద ప్రెజర్ తీసుకురావడం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే పర్మిట్ రూమ్ ఇచ్చింది మాకు ఇష్టమైతే మేము చేసుకుంటాం, అంతేగాని డిపార్ట్మెంట్ మా మీద ప్రెజర్ ఇవ్వడం ఏంటన్నది మేము అడుగుతున్నాం. అలాగే చుట్టుపక్కల తాగే వాళ్ళు ఉన్నారంటే ఆల్రెడీ కస్టమర్ వచ్చి మా దగ్గర ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళి తాగుతానంటే ఇంటి దగ్గర ఒప్పుకోవట్లేదు, బయట తాగుతానంటే మీరు ఒప్పుకోవట్లేదు. అలాగని పర్మిట్ రూమ్లు ఇమ్మని లూసేలు కూడా ఇవ్వట్లేదు, మరి ఎలాగని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో దానివల్ల దీని మీద డిపార్ట్మెంట్ ఏదో చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.